హలో ఫ్రెండ్స్, ఇవద్దు నేనైతే కొయ్యేటోళ్ళకి మటన్ కీమాతో మక్రోన్ అయితే వండబోతున్నానండి. అదే అరబిక్లో అయితే లెహం మత్రూమ్ అంటారనమాట. ఇక్కడ మా మేడం వాళ్ళు ఈరోజు నైట్ అయితే అదే భోజనంగా చేయమని చెప్పారనమాట. చూడండి, ఇక్కడ నేను ఒక్క పొట్లం అయితే తీసుకున్నానండి లెహం, అదే మటన్ కీమా. తర్వాత బాగా కడుక్కున్నాను. తర్వాత పొయ్యి మీద మక్రోనీలు అయితే ఉడకేసుకుంటున్నాను అనమాట. అలాగే పక్కన వచ్చి ఉల్లగడ్డలు సన్న సన్న కట్ చేసుకొని అవి కూడా కొంచెం ఇలా ఉడకబెట్టుకున్నాను అనమాట. వీళ్ళు ఉల్లగడ్డలు వేస్తే తిన్నామన్నారు. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయలు కట్ చేసుకుని అలాగే వెల్లుల్లిపాయలు కూడా సన్నగా తురుముకుని పెట్టుకున్నాను అనమాట. తర్వాత మనం మకరోని ఉడికేసిండేది కొంచెం వడేసుకున్నాను. ఇలాగా మటన్ కీమా వచ్చి బాగా ఒకటికి 10 సార్లు అయితే కడగాలండి, లేకపోతే వాసన వచ్చేస్తుంది అనమాట. ఇది ఈ మాదిరి కడిగి పెట్టుకునేసి తర్వాత మనం నూనె వేసుకొని ఒక చరవలో వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. చూడండి, మాదిరిగా ఆయిల్ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలది పేస్ట్ కూడా మనం అందులో వేసుకున్నాము. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. తర్వాత ఇలా మ్యాజీ బిల్లా ఉంటుంది చికెన్ది ఇక్కడ, బాగా దీనివల్ల కొంచెం టేస్ట్ అయితే వస్తుందన్నమాట. కాబట్టి ఇది కూడా కాస్త వేసుకున్నాము. తర్వాత లెమన్ అస్వద్, తర్వాత కొంచెం పసుపు పొడి, అలాగే ధనియాల పౌడర్ నేను స్వీట్గా వేసేస్తున్నానండి. ధనియాల పౌడర్ తర్వాత జీలకర్ర పౌడరు, అలాగే మసాలా పౌడరు, అన్నీ కొంచెం పౌడర్లతో, ఎక్కువ కారపొడి తప్పితే అన్ని పౌడర్లు వేసేస్తాను. అది అల్లం పౌడర్ అనమాట. ఈ మాదిరిగా వీటిని కూడా మనం కలదిప్పుకోవాలండి. తర్వాత ఇక్కడ మ్యాజిన్ అంటారు, ఇది టమోటా పేస్ట్ని. ఇది కూడా కొంచెం బాగా పచ్చివాసన పోయే వరకు కలదిప్పుకొని ఇప్పుడు లెహం మత్రూమ్ అనేది దీంట్లో వేయాలి. అదే మటన్ క్రీమా ఇందులో వేసేసి బాగా ఏంపాలండి. 10 నిమిషాల దాకా వీటిని కొంచెం ఆయిల్లోనే బాగా ఏంపుకోవాలి. తర్వాత రుచికి తగ్గ ఉప్పు వేసుకొని దీన్ని బాగా కలదిప్పి ఉడకనివ్వాలి కాసేపు. లేకంటే మటన్ వాసన వచ్చేస్తుంది కాబట్టి ఇలా కాస్త నీళ్ళు పోసి ఇంకా 10 నిమిషాలు 15 నిమిషాల దాకా ఇలా మనం వేడి చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఆలుగడ్డలు ఏదైతే ఉందో వాటిలో వేసేసుకోవాలి. తర్వాత వీటిని కూడా కొంచెం కలదిప్పుకోవాలి.
ఇలా వేస్తే కొంచెం బాగుంటుంది, వీళ్ళకి ఇష్టం అనమాట. కొందరు ఇళ్ళలో అయితే ఆలుగడ్డలు వేయరు అనమాట. తర్వాత మక్రోని మనము వడేసుకొని పెట్టుకొని ఉంటాం కదా, అవి ఒకటి ఒకటి తగులుకొని గడ్డ కట్టింటాయి అనమాట. అప్పుడు మనం కొంచెం నీళ్ళతో ఇలా కడిగేసుకుంటే విడివిడిగా వచ్చేస్తాయి. ఇలా మనం ఇందులో వేసేసుకొని వాటిని కూడా బాగా మిక్స్ చేసి కింద కీమాతో సహా మొత్తం పైకి కిందికి అంతా కలిదిప్పేయాల. చూడండి ఈ మాదిరిగా. ఇంతేనండి ఈ కీమా అయితే. ఇప్పుడు కాస్త 10 నిమిషాలు మగ్గనివ్వాలన్నమాట. తర్వాత చూడండి ఈ మాదిరిగా అయిపోతుంది. ఇక్కడ మనకి వీడియోలో సరిగ్గా కనిపించలే కానీ రియల్గా అయితే బాగుంది అనమాట. చూసేకి లుక్ అయితే. ఇక్కడ మనం పక్కన గ్లాస్ది గిన్నె తీసుకొని అందులో మనం బైరస్ అంటారు కదా దాన్ని, అందులో మనం తీసుకొని పైకి వాళ్ళు తినడానికి ఎత్తుకొని వెళ్ళాలన్నమాట. అందుకే ఇందులో తీసి పెట్టాను. ఇది ఫ్రెండ్స్, ఇది matan keema macroni అన్నమాట.